జన్మనిచ్చిన కొన్ని గంటల్లో ప్రాణాపాయ స్ధితిలో ఉన్న ఓ ప‌సికందుకి లిటిల్ మాస్టర్స్ హాస్పిటల్స్ వైద్య బృందం ఆయుష్ పోసారని ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంతకవిటి మండలం మండవకురిటి గ్రామానికి చెందిన నాగేష్, హరిత దంపతులు సంతోషం వ్యక్తం చేశారు. రాజాం పట్టణంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో తాము జన్మనిచ్చిన ఓ మగబిడ్డకు తీరని కష్టం రావడంతో బిడ్డ అనారోగ్యాన్ని గుర్తించి వైద్యులు సూచనల మేరకు శ్రీకాకుళం పట్టణంలో ఉన్న లిటిల్ మాస్టర్స్ హాస్పిటల్కి ప్రత్యేక అంబులెన్స్ ద్వారా తరలించారు. గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాల సమస్యతో ఉన్న పసిపాప క్రిటికల్ పొజిషన్ను గుర్తించిన డాక్టర్ అన్వేష్ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా అందుబాటులో లేని అత్యాధునిక వైద్య పరికరాలు, పరిజ్ఞానాన్ని వినియోగించి ఆ బిడ్డకు ప్రాణం పోశారు. తమ గారాల పసిబిడ్డ ఆరోగ్యంగా జీవించడానికి కారణమైన Little Masters Hospital MD doctor Swathi Vasanthi, doctor Anvesh బృందానికి నాగేష్, హరిత దంపతులు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మాది విజయనగరం జిల్లా సంతకవిటి మండలం మండవకురిటి గ్రామం. మాది 3వ తారీఖున బాబు డెలివరీ అయ్యాడు. 3వ తారీఖున మరుసటి రోజు రాజాం అమృత హాస్పిటల్లో డెలివరీ అయితే మరుసటి రోజు వెరీ సీరియస్గా ఉంది, ఇక్కడ అవ్వదు, వేరే దగ్గరికి తీసుకెళ్ళాలంటే అప్పటికప్పుడే డాక్టర్ గారు శ్రీకాకుళం లిటిల్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్నారు. మేము ఫోన్ చేసిన వితిన్ 1 అవర్ లోపే అంబులెన్సు, డాక్టర్ గారు ఇద్దరు వచ్చారు. అక్కడికి వచ్చినప్పుడే, ఇక్కడికి వచ్చినప్పుడే సారు ఎంబడే రిసీవ్ చేసుకొని ఎన్ఐసిలో పేషెంట్ రాకముందే ఎన్ఐసిలో సార్ ఉండి మాతో ఇంక మాట్లాడకుండా కూడా ఎంబడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. డాక్టర్ గారికి వెరీ వెరీ thanks. అలాగే మేడం గారు కూడా బాగా మాకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి అంతా వివరంగా బాగా వైద్యం అందించారు. మాకు ఇక్కడికి రాకబట్టే మా బేబీని మేము కాపాడుకున్నామని మరీ మరీ కోరుకుంటున్నాం. డాక్టర్ అన్వేష్ గారికి వెరీ వెరీ thanks.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ అన్వేష్, పురిటి పిల్లలు మరియు చిన్నపిల్లల స్పెషలిస్ట్ని. మనం లిటిల్ మాస్టర్ హాస్పిటల్లో గత సంవత్సరంలో చాలా చాలా సక్సెస్ఫుల్ కేసును పూర్తి చేసుకున్నాం. కానీ వాటిలో ఈ కేసు మరింత ప్రత్యేకమైనది. ఎందుకనంటే మా సొంత ఊరు రాజాం దగ్గర నుంచి వచ్చిన కేసు, అది కూడా బతకదు అనుకుని మన దగ్గరికి వచ్చిన కేసు. బేబీని చక్కగా వారం రోజుల్లో డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళడం అనేది చాలా ఆనందకరమైన విషయం. అది మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. ఈ మామూలుగా శిశువుల్లో ఎక్కువ మరణాలు జరగడానికి కారణం ఏంటంటే నాణ్యమైన వైద్యం. అంటే పురిటి పిల్లలకు సంబంధించిన ట్రీట్మెంట్కి దానికి ఒక స్పెషలిస్టులు ఉంటారని, దానికి ట్రీట్మెంట్ చిన్నపిల్లల స్పెషలిస్ట్కి పురిటి పిల్లల స్పెషలిస్ట్కి డిఫరెన్స్ ఉంటుందని చాలామంది డాక్టర్లకే తెలియదు, సామాన్య ప్రజలకు తెలుస్తుందని నేను అనుకోవట్లేదు. సో ఆ అవగాహన కల్పించడం కోసం మీడియా ముఖంగా నేను మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. సో మీడియా ప్రముఖులకి నా ధన్యవాదాలు. ఇది మీరు వాళ్ళకి కన్వే చేయడం మీ బాధ్యతగా తీసుకొని ముందుకు వచ్చినందుకు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాను. సో బేబీ ఆఫ్ హరిత అని ఒక బేబీ డెలివరీ రాజంలో ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యింది. పుట్టిన దాని తర్వాత విపరీతమైన ఆయాసం ఉండడంతో ప్రైవేట్ హాస్పిటల్లో ఐసీయూలో చేర్చారు. ఎన్ఐసియూలో చేర్చిన దాని తర్వాత బేబీకి ఊపిరితిత్తులతో పాటు గుండె సమస్య కూడా మొదలైంది. సో ఆ గుండె సమస్య తర్వాత వేరే పార్ట్లు అంటే మూత్రపిండాలు, లివరు అన్నీ ఒకటి ఒకటిగా చెడిపోవడం మొదలవుతా ఉన్నాయి. ఏం జరుగుతుందని తెలుసుకొని వాళ్ళు ట్రీట్ చేసేసరికి 24 గంటల నుంచి 48 గంటలు అయిపోయింది. దానికి చాలా కారణాలు ఉంటాయి. ఎందుకంటే పురిటి పిల్లల స్పెషలిస్ట్ అవైలబిలిటీ లేకపోవడం, అక్కడ అది కనిపెట్టగలిగే వైద్య పరికరాలను కానీ లేదనంటే దానికి సంబంధించిన ఇతర సేవా విభాగాలు కానీ లేకపోవడం వల్ల 24 నుంచి 48 గంటల పాటు డిలే అయితే అయ్యింది. ఎలా అవుతున్న బేబీని బాడీలో మనం మామూలుగా ఆక్సిజన్ లెవెల్ అంటాం కదా, కోవిడ్ టైంలో అందరూ సాచురేషన్ సాచురేషన్ అనుకుని పెట్టుకుంటూ ఉండేవారు కదా. ఆ బేబీ మా దగ్గరికి వచ్చినప్పుడు సాచురేషన్ 10-15 ఉంది, నార్మల్లీ 95, 100 ఉండాల్సింది. దాంతోపాటు బేబీకి గుండె, మూత్రపిండాలు, ఇతర భాగాలు కూడా బాగా దెబ్బతిన్నాయి. సో మా వైద్య బృందం అనగా నేను, డాక్టర్ స్వాతి వాసంతి గారు, ఇతర వైద్య సిబ్బంది, స్టాఫ్ ఇమీడియట్లీ బేబీని ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. ఈ ట్రీట్మెంట్ కూడా ఎలా స్టార్ట్ అయింది అంటే, ఆ హాస్పిటల్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రాగానే ఆ బేబీని అక్కడి నుంచి ఇక్కడికి సాధారణమైన అంబులెన్స్లో తీసుకొస్తే ప్రాణహాని జరుగుతుందని మా దగ్గర పురిటి పిల్లల కోసం స్పెషల్ అంబులెన్స్ వెంటిలేటర్ సహాయం ఉంటుందన్నమాట. ఈ 2-3 జిల్లాల్లో అలాంటిది ఇంకెక్కడా ఉండదు. సో మా వైద్య బృందం అక్కడికి వెళ్ళి అక్కడ బేబీని వెంటిలేటర్ సహాయంతోనే ట్రాన్స్పోర్ట్ అంతా జాగ్రత్తగా తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన దాని తర్వాత మిగిలిన పూర్తి స్థాయి వైద్యం అంటే గుండె, మూత్రపిండాలు, ఊపిరితిత్తులకు సంబంధించి స్పెషల్ వైద్యం and high frequency ventilator, inhale nitric oxide, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థెరపీస్ ఉంటాయన్నమాట. ఇంతవరకు ఇలాంటివి ఏంటంటే వైజాగ్, హైదరాబాద్ నగరాల్లో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్, ఇంతకుముందు మేము పెద్ద పెద్ద హాస్పిటల్లో చేసినప్పుడు ఉన్న అలాంటి సహాయం ఇంతకుముందు ఇలాంటి మారుమూల జిల్లాల్లో ఉండేది కాదు. సో ఇలాంటివి చూసి చాలాసార్లు మా దగ్గరకు వచ్చేసరికి చాలామంది బేబీలు చనిపోవడం, లేదంటే కార్పొరేట్ హాస్పిటల్లో డబ్బులు పెట్టుకోలేక వేరే హాస్పిటల్కి వెళ్ళి బేబీలు చనిపోవడం చాలా చూసిన దాని తర్వాత నేను, స్వాతి వాసంతి గారు మన సొంత జిల్లాలో మనం ఎందుకు చేయకూడదు, సో అతి తక్కువ ఖర్చుతో వాళ్ళకి చక్కగా నయం చేయడానికి మనం ఏమేమి చేయగలం అని అన్ని రకాలుగా ఆలోచించి ఒక ముందడుగు వేసి శ్రీకాకుళంలో ఇలాంటి హాస్పిటల్ మొదలుపెట్టాం. మేము మొదలుపెట్టిన మొదటి కేసు నుంచి ఇప్పటి వరకు మాకు వస్తున్న కేసులు అన్నీ ఇలాంటి చాలా క్రిటికల్ కేసులు వస్తూ ఉన్నాయి. క్రిటికల్ కేసులు మేము చేస్తాము, బాగు చేస్తాము, కానీ క్రిటికల్ వరకు కూడా తీసుకువెళ్ళకుండా పురిటి పిల్లలకి ఏదైనా ఇబ్బంది వస్తే పురిటి పిల్లల హాస్పిటల్ ఒకటి ఉందని తెలుసు.